ఈరోజు International AIDS Candle Light Memorial Day. ఈ సందర్భంగా ఈరోజు ఉదయం, ఈరోజు సాయంకాలము ఆరున్నర తర్వాత, అంటే మనకి సన్సెట్ అయిపోయిన తర్వాత రాయచోటి ఏరియా హాస్పిటల్ నుంచి బంగ్లా సర్కిల్ వరకు సైలెంట్ ర్యాలీ చేస్తున్నాము, నిర్వహిస్తున్నాము. మనము ప్రతి సంవత్సరం కూడా అంతర్జాతీయ ఎయిడ్స్ వరల్డ్ ఎయిడ్స్ దినోత్సవం ప్రతి సంవత్సరము డిసెంబర్ ఒకటో తేదీ జరుపుకుంటున్నాము. అలాగే ఇది International AIDS Candle Light Memorial Day వచ్చేసి ప్రతి సంవత్సరం కూడా మే నెలలో మూడవ ఆదివారం జరుపుకుంటున్నాం. అది కూడా సాయంకాలం ఆఫ్టర్ సన్సెట్ తర్వాత సైలెంట్ ర్యాలీ మాత్రమే చేయాలి, ఎటువంటి నినాదాలు చేయకూడదు. ఇది మనది ఇక్కడే కాకుండా ప్రతి పిహెచ్సిలలో, సి కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో అన్ని దగ్గర కూడా ఈరోజు ఈ టైంలో నిర్వహిస్తున్నాము. దీనికి మెయిన్గా మనము ఈ ప్రతి సంవత్సరం కూడా నినాదాలు ఉంటాయి. అంటే ప్రతిసారి కూడా మనకి ఒక థీమ్ ఇస్తారు. ఈసారి ఇచ్చిన థీమ్ ఏమంటే, మనము గుర్తుపెట్టుకుంటాము, మనము మాట్లాడతాము, మనం నడుస్తాం. ఇది థీమ్ ఈసారిది. సో మామూలుగా ఈరోజు వచ్చేసి క్యాండిల్ లైట్ మనకి ఎందుకు ఈ సందర్భంగా మనం చెప్పాల్సింది ఏంటంటే, ఎంతోమంది హెచ్ఐవి ఎయిడ్స్ ఈ రెండు వేరు వేరే. హెచ్ఐవి ఫస్ట్ వస్తుంది, తర్వాత అది ఎయిడ్స్గా మారుతుంది. ఇది ఇలా వచ్చిన వాళ్ళందరూ చా వాళ్ళలో కొంతమంది వాళ్ళ ప్రాణాలు కోల్పోతారు. వారి కోసము ఈరోజు ఈ ఆదివారం, మూడవ ఆదివారం, మే మూడవ ఆదివారంలో మనము సైలెంట్ ర్యాలీ చేస్తున్నాం. వాళ్ళకి వాళ్ళ ఆత్మ శాంతి కలగాలని దీపాలు వెలిగించి నివాళులు అర్పిస్తున్నాం. అలాగే రెండవ కారణం వచ్చేసి ఈ హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులను కోసం చాలామంది వాళ్ళకి సేవలు చేస్తూ వాళ్ళ జీవితాలను వాళ్ళ సేవకులకి అంకితం చేసిన వాళ్ళను కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకుంటాం. మూడవది వచ్చేసి మన సమాజంలో హెచ్ఐవి ప హెచ్ఐవి వ్యాధులు, హెచ్ఐవి పట్ల, ఎయిడ్స్ పట్ల దానివల్ల కలిగే సామాజిక ఆర్థిక పరమైన నష్టాల గురించి అవగాహన కలిగించడం కూడా ఈరో ఈ సందర్భంగా మనము నిర్వ ఈ ర్యాలీలు ఇవన్నీ నిర్వ నిర్వహించడానికి గల కారణాలు. ఈ మనకి దీని ఈ సందర్భంగా మళ్ళీ నేను ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మనకి ఐసిటిసి సెంటర్స్ ప్రతి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఐసిటిసి సెంటర్స్ ఉన్నాయి. అంటే మన రా మన అన్నమయ్యలో తొమ్మిది ఐసిటిసి సెంటర్స్ ఉన్నాయి. ప్రతి ఐసిటిసి సెంటర్స్లో the HIV సంబంధించి టెస్టులు చేస్తున్నారు. ఒక టెస్ట్ అలాగే ఏఆర్టీ సెంటర్ అంటే మనకి మందులు ఇస్తారు. అలాగే లింక్ ఏఆర్టీ సెంటర్స్ ఒకటి ఉన్నాయి మనకి, రెండు లింక్ ఏఆర్టీ, ఒకటి ఏఆర్టీ సెంటర్ మదనపల్లిలో ఉంది. మెయిన్ హెచ్ఐవి కూడా మనకి పిహెచ్సి లెవెల్లో జరిగినప్పటికీ మెయిన్గా అది జస్ట్ స్క్రీనింగ్ మాత్రమే, పూర్తి టెస్టులు అయితే మాత్రం కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో మన ఐసిటిసి సెంటర్స్లో చేస్తారు. పాజిటివ్ వచ్చిన వాళ్ళకి అక్కడ కౌన్సిలర్ ఉంటారు. వాళ్ళకి ఆత్మస్థైర్యం, ధైర్యాన్ని వాళ్ళ కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళకి ధైర్యాన్ని నింపుతారు. అలాగే ఏఆర్టీ సెంటర్లో మందులు నమోదు చేసుకొని వాళ్ళకి మందులు ఇప్పిస్తారు. దీంతో పాటు మనకి గర్భవతులకి ఇలా పాజిటివ్ హెచ్ఐవి పాజిటివ్ వచ్చిన గర్భవతులందరికీ కూడా ముందస్తుగా మనము పీపీఐసి I ICT అనే పీపీఐసిటి దాని దాని చికిత్స ద్వారా ముందస్తుగానే మనం చికిత్స ఇవ్వడం వల్ల ముందు వాళ్ళ గర్భంలో ఉన్న పిల్లలకి, గర్భస్థ శిశువులకి ఆ వ్యాధి రాకుండా కాపాడేదానికి మన జిల్లా ప్రయత్నం చేస్తుంది. ఈ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత.